కదన్నా
ఏ అడగొంగుతుంది అట్లా
వంగుతలేదు. వంపు.
ఉంగదరా.
ఏంటి వంగదు?
ఎందుకు నేను నువ్వు పట్టుకున్నా.
అది జాలిండే కదా ఎర్రది.
ఇంకా అది ఇచ్చిపెట్టి అది పట్టుకుంటుంది ఇంక అంతే. ఇంకా ఏంటంటే పట్టుకుంటుంది ఇంకా
ఇంకా కదలదు కదా,
పట్టుకో
అంతే. పడుకో ఇచ్చిపెట్టి బిడా.
పట్టుకో శేఖర్, పట్టుకో.
ఏయ్ కిందికి అసలు లేవు.
పట్టుకొని గుంజు అతనికి.
ఆయన
ఆయన వంకుతున్నాడా మరి కింద కింద కూడా
అది అట్లా అనుకున్నాను.
లేపు, నేను తలకాయ ఎక్కువ చూస్తుంది.
పది ఉంటుంది.
పది పైన ఉంటుంది కానీ తక్కువ లేదు. ఇంతకుముందు ఎనిమిది ఉండే వానకాలం ఉంది,
వానాకాలం అంటే కూడా కట్టారు.
నెమరకంట అయినా పెడితే తెలుస్తుంది ఈజీగా. ఇది కూడా దాంట్లోకే పదకొండు అవుతుంది. ఆడ బాట పక్కన ఉంది కదా, బాట పెట్టలేరు.
ఎన్ని చూడు,
ఏమి అది మూడున్నర
మూడున్నర కదా,
మూడున్నర
మూడున్నర ఏడు కిలోనా?
ఏ ఎక్కువ ఉంది,
మనకి అంతే ఉంది కదా.
లేస్తలేదు, ఇంకా కిందికే పోతుంది.
కొద్దిగా ఎక్కువ ఉంది కానీ ఇది లేచిందే లేచిందే కానీ కొంచెం ఎక్కువ ఉంది అంతే.
నేను అది అనేసి
ఎంత ఉంది ఈ తూకం పెట్టి రాయి.
ఇలా పొద్దుపోటు
ఆ తిప్పలలో ఏంటికి తీసుకుపోయాడు ఎటుపోండి ఊక.
అవునా సంజీకి వచ్చి సెంటర్ కాడ తీసుకెళ్ళిపోతుంది.
ఆ నజీర్ షాప్ కాడ పెట్టి అట్లే అయిపోద్ది దాంట్లో.
నేను అట్టే అదే పని చేసిండే.
అది అట్లా పట్టదు కానీ అది దాంట్లో తెలియదు కానీ అసలు. ఈ తూకం చేసుకొని అట్లే సంచులు వేసుకొని పోవాడు నజీర్ షాప్ కాడ ఏదో కానీ కొంచెం కానీ ఇచ్చి పెడతాం.
రెండు కిలోలు ఎక్కువ.
లేపు, రాయి లేపు.
అబ్బో,
అదే
గుండు దాకా లేసలేదు.
ఏం చేస్తావు అది?
అక్కడ ఏమున్నాయి?
కొంచెం నాలుగున్నర ఉందా?
ఏం లే ఏం లే కొంచెం పెట్టలే. అవతల అవతలే చిన్నది.
చిన్నది రా- చిన్న రాయి చిప్ప తెచ్చి
లేదు.
తీ.
ఇది ఎంత కిరణా ఇది?
రెండు.
కిలోన్నర, అది రెండు కిలోలు.
కిలోన్నర, నాలుగు, ఆరున్నర.
ఆరు ఐదున్నర నువ్వు
అది నాలుగు కదా, నాలుగు ఐదు ఐదున్నర ఐదున్నర
నాలుగు కిలోన్నర ఐదున్నరనా? ఇవి ఐదున్నర, ఇది ఐదున్నర, పది పదకొండు కిలోలు వచ్చాయి అది.
కాదు కానీ బాగా
మరి రాయి పెట్టి చెప్తా, రాయి పెట్టు, రాయి పెట్టు, రాయి పెట్టు, ఫస్ట్ రాయి పెట్టు, బాటిల్ రాయి పెట్టు.
చేప ఇంతలే,
రెండు కిలోల బాటు, ఏడు కిలో ఐదు కిలోల బాటు పెట్టు.
చేప ఇంతలే,
రాయి ఐదున్నర ఉందా?
ఐదున్నర ఉంది,
ఐదున్నర ఉంది. ఆ తాము ఇతలకి
చేప ఇంతలే, చేప ఇంతలే.
నీవేం కాడబడుతున్నావు?
ఐదున్నర ఉంది.
ఏ రెండు కిలోల బాటు పెట్టండి, మళ్ళీ మీరు అట్లా చేస్తారు.
ఇంకా రెండు కిలోల బాట పెట్టు, తర్వాత చూసుకునొచ్చు.
రెండు కిలో బాటిల్ పెట్టు.
గట్లా
ఇంకో పాటు కొను కనిపిస్తాను.
ఓ సంచిలోనా మూట కట్టకపోతే దాన్ని.
ఇస్తానన్నా పెట్టి
చాలా ఇష్టం అవుతుంది కానీ
కట్టు కింద కడితే
ఇంతకుముందు లేకుండే
అజ్జ ఆ గొలుసు తీసుకొని నోట్లు చెక్కండి ఊక.
ఏం లేదు లేపురా.
తలకాయ పోతుంది.
అది పెడుతుంది. నీళ్ళు ఉంటే మీ అమ్మ అట్లా ఆడుకుంటుంది.
ఇది రెండు
ఇది తెలుగు వస్తే
చిక్కమలా కట్టాను ఒక కట్టికి సంఖ్యలో కట్టాను కాంటకు.
అలా దేపోరా ఎర్రజాలింది,
చికెన్ ఇక్కడ చికెన్
ఇష్టం సరిపోదు, తడుకో
దులుపు అది దులుపు చేపలు చెప్తా.
ఎర్రజాలి దేపోరా చిన్నడా.
ఏ ఇష్టం వచ్చింది సంచి ఇష్టం వచ్చింది
ఇంకా ఎర్రజాలి తెచ్చిపో, వాళ్ళు దయాలు అయినరు.
కట్టరా కింద లేపనీకి ఏమైంది నీకు?
ఇష్టం ఇష్టం చేస్తుంది చిక్కాని
ఈయన కాడ పడుతున్నాడు. అది ఎర్రజాలిని జొరగొట్టుపోరా నాయన, మూట కట్టుపో.
అవును కానీ గిర కడితే అంటున్నా నేను కింద
కొనా కడతావా?
తేడా అట్లా కడితే ఏం కాదు కదా, ఇలా కడితే ఏమవుతుంది నీకు? పైన కడుతున్నా దాంట్లో లే
ఓ అంత దెబ్బ లేదులే, ఏం కథ పెడుతున్నావా?
లేపు బాటిల్ లేపు, బాటిల్ లేపు, లేపు నాకెళ్ళి
హలో పెట్టు, అర్ధ కిలో అర్ధ కిలో.
అర్ధ కిలో రాదా నాకు?
ఆగు ఆగు, మంచిగానే వస్తున్నావు, ఆగు. నాలుగు కిలో, నాలుగు నాలుగున్నర వస్తుంది.
లేపు
మూడు ఇంకా కలిసి వస్తుంది మూడు
రెండున్నర, నాలుగు రెండున్నర, ఆరున్నర.
నాలుగు మూడు ఏడు ఏడు కానీ పాటు ఏం నువ్వు మరీ అట్లా అంటున్నావు.
ఇది యాభై ఇంక యాభై పెట్టాలి పెడతా.
ఈ కాకులు అక్కడ పోతాయి, దూప ఎక్కడ చేస్తావు, అర్ధ కిలో చేస్తావు.
ఇది ఇది అర్ధ కిలో తీసుకో, తీసుకో, తీసుకో.
మమ్మీ అది అది.
దాని కదా
దాన్ని ఏం పెట్టి కంటాయాలి ఇప్పుడు ఆడ.
ఓ సంచులు
వేసుకోపో.
సంచి తీసుకోనా?
వేసుకోనా?
సంచి
ఈ సంచి వేసుకో, ఈ సంచి వేసుకోపోతుంది, వేసుకోపోతుంది.
పుట్టబోతుంది కదా, చేపలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఏడు ఏడు కిలోల ఎన్ని అవి
ఏ ఆరున్నర, ఆరున్నర అర్ధ కిలో.
ఏం చేయాలి నువ్వు? ఏడు ఏడు అట్లానే ఉంది ఏడైతే.
నాకు మూడున్నర అయితేనే మూడు మూడు.